అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మొన్న ప్రవీణ్ మృతి కేసులో క్రైస్తవ సంఘాల నాయకుల ఉద్వేగాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఇక నిన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే టీటీడీ గోశాలలో 100 ఆవులు మృతి చెందాయంటూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేశారు. ఇక మొన్న రాప్తాడు నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రిపై దాడికి యత్నించారంటూ అటు పోలీసులకు ఇటు ప్రజలకు మధ్య కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొల్పే ప్రయత్నం. ఇవన్నీ చూస్తుంటే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని దెబ్బతీసే కుట్ర జరుగుతుందంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
రాష్ట్రంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి సెన్సిటివ్ అంశాలను ప్రజలను భావోద్వేగాలను గురి చేసి వారి నుంచి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని దెబ్బతీసే ప్రయత్నం జరుగుతూ ఉందంటే నిజమనే వార్తలు వస్తా ఉన్నాయి. ముఖ్యంగా వైసీపీ నేత జగన్ ఈ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారంటూ మొన్న పాస్టర్ ప్రవీణ్ మృతి విషయంలో కావచ్చు, నిన్న టీటీడీలో గోశాలలో ఉన్నటువంటి 100 గోవులు మృతి అని అబద్ధపు ప్రచారాలు కావచ్చు, ఈ రకంగా కొన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ దెబ్బతీయడానికి ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయని వార్తలు వస్తున్నాయి. ఇందులో నిజమెంత ఉంది? అసలు నిజంగానే ఆ ప్రయత్నం జరుగుతుందా? జగన్ ఉద్దేశం ఏంటి? మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు నువ్వు ఎక్కడన్నా మందు బాగా అలవాటైన వాళ్ళని చూసావా? నువ్వు ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా సాయంత్రం అయ్యేసరికి మందు పడాల్సింది వాళ్ళకి. వాళ్ళు వినరు మన మాట. మందుకు బానిసలై ఉంటారు వాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి డబ్బుకి బానిస.
ఓకే.
డబ్బు పిచ్చి, అధికారం పిచ్చి. జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఎన్నిసార్లు అధికారం పోయిన తర్వాత బయట చూసుంటావు, ఎన్నిసార్లు చూసుంటావో అన్నిసార్లు నీకు వినిపించే ఒక కామన్ డైలాగ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రతిసారి వినిపించే ఒక కామన్ డైలాగ్ ఏంటంటే, కళ్ళు మూసుకోండి, 3 సంవత్సరాల అధికారం మందే, రాబోయే అధికారం మందే, ఇంకా చెప్పాలంటే నాదే, నేనే కాబోయే ముఖ్యమంత్రిని. ఇది ఓ కామనైజ్డ్ డైలాగ్ ఉంటుంది. ఎందుకు మొన్న ఎన్నికలప్పుడు కూడా why not 175 వాళ్ళు ఇచ్చిన నినాదం, ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ ఇవ్వకూడని నినాదం, అంతా నాదే, అన్ని చోట్ల నేనే, మొత్తం కొన్ని సంవత్సరాల పాటు అధికారం నాదేని ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉండే రాజకీయ పార్టీ అలా ఆలోచించకూడదు, కానీ ఆలోచించాడు. సరే, why not 175 అంటే ప్రజలు 11 ఇచ్చారు. కానీ 11 సీట్లు వచ్చినప్పుడు కూడా ఎందుకు 11 సీట్లు వచ్చాయి? 151 ఉన్న కాడ 11 పడిపోవటం ఏంటి? 140 సీట్లు ఎందుకు మిస్ అయ్యాయన్న రివ్యూ ఎక్కడా లేదు. కానీ మళ్ళా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటున్న ప్రచారం ఏంటంటే, వచ్చే అధికారం నాదే, ఈసారి వచ్చానంటే 2.0 స్టార్ట్, 30 సంవత్సరాల అధికారం నాదే, 3 సంవత్సరాల కళ్ళు, ఇలాంటి డైలాగు. అంటే లేస్తే అధికారం గురించి మాట్లాడే, లేస్తే అధికారం గురించి మాట్లాడే, అధికారం గురించి పరితపించేవాడు, నిద్రపోతున్న అధికారాన్ని కలవరించేవాడు ఏం చేస్తాడు? అధికారం రావటానికి ఏం చేయాలో అవన్నీ చేస్తాడు.
అవును.
సహజంగా ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే రాజకీయ పార్టీ అయితే ప్రజాస్వామ్యంగా పోయింది. అధికారం మాత్రమే పరమావధి అనుకునేటువంటి రాజకీయ పార్టీ, రాజకీయ నాయకుడు అధికారం కోసం మాత్రమే బతుకుతాడు, అధికారం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీరంత తొందరగా అధికారం రావాలనుకుంటే, ఇప్పుడు ఆయనకి అధికారం రావాలంటే ఏం కావాలి? కూటమి ప్రభుత్వం ఫెయిల్ కావాలి, కూటమి ప్రభుత్వమే నిందలు మోపాలి, కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. బదనాం చేయటానికి ఏ అవకాశాలు ఉన్నాయి? అభివృద్ధి కళ్ళ ముందు కనపడతా ఉంది. ఈ అభివృద్ధి జరగకుండా ఉంటే ఈ Chandrababu నాయుడు బ్రాండ్ మీద అంతా ఏంటి? అభివృద్ధి, ఉద్యోగాలు, పరిశ్రమలు ఇవి కదా. సో వీటిని డిస్టర్బ్ చేయాలి. వీటిని డిస్టర్బ్ చేస్తే ఆటోమేటిక్గా కూటమి ప్రభుత్వమే నెగిటివ్నెస్ వస్తుంది.
ఓకే.
అందుకని సంక్షేమం అంటారా, సంక్షేమంలో Chandrababu నాయుడుతో జగన్ పోటీ పడుతూ ఉంటాడు. సరే, Chandrababu నాయుడు ఏమో ఒకర డబ్బులు క్రియేట్ చేసి సంక్షేమం ఇస్తాడు, అది జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి సంక్షేమం ఇస్తాడు. జనానికి ఇవన్నీ అవసరం లేదుగా. కానీ Chandrababu నాయుడు అదనంగా కనపడేది ఏంటంటే ఒక రాజధాని తయారు చేయడానికి పూనుకున్నాడు, పరిశ్రమలు తీసుకొస్తాడు, అభివృద్ధికి నాంది వేస్తాడు, ఒక విజనరీగా పోతాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇది ఉండదు. ఇది లేనప్పుడు ఏం చేయాలి? ఉన్నోడి దగ్గర డిస్టర్బెన్స్ చేయాలి. తనకి లేదు, తనకి రాదు. ఇప్పుడు తనకి లేదు తనకి రాదన్నప్పుడు ఏం చేయాలి? ఉన్నోడి దగ్గర డిస్టర్బ్ చేయాలి. ఇప్పుడు పురాణాల్లో రాక్షసులు అని ఉండేవాళ్ళు. వాళ్ళ యజ్ఞాలు యాగాలు చేయరు, చేయలేరు. వాళ్ళ పని ఎంత అయింది? చేసే వాళ్ళని డిస్టర్బ్ చేయటం.
అవును.
అదొక ఆనందం. వాళ్ళు చేసి వీళ్ళకి వరాలు వస్తాయేమో, దేవుడు ప్రత్యక్షమవుతాడేమో అని చెప్పేసి వీళ్ళు చేయకుండా యజ్ఞయాగాలను డిస్టర్బ్ చేయడం రాక్షసుల పని. ఇప్పుడు ఈయన యజ్ఞం చేస్తున్నాడు Chandrababu నాయుడు, అమరావతిని ఓ రాజధానిగా తీర్చిదిద్దడానికి, ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో ఒక అగ్రగామిగా నిలబెట్టడానికి, ఒక బ్రాండ్ ఆంధ్రప్రదేశ్కి తయారు కావటానికి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు అమెరికా దిగ్గజ కంపెనీ నుంచి మొదలుపెట్టి లోకల్ కంపెనీలు, దేశీయ కంపెనీల వరకు అందరితో చర్చ జరిపి అందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఇప్పుడు బిల్గేట్స్ ఉన్నాడు, ప్రపంచ అగ్రగామి పారిశ్రామికవేత్త కదా, ఆయనతో భేటీ అవుతాడు, టెస్లా కోసం ప్రయత్నం చేస్తాడు. ఇది ఒక స్థాయి, ఇది అంతర్జాతీయ స్థాయి. తర్వాత దేశంలో టీసీఎస్ దాన్ని పట్టుకొచ్చి వైజాగ్లో పెట్టిస్తాడు. బీహెచ్ఈఎల్ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ దాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ పెట్టి ఈ ప్రయత్నం అంతర్జాతీయ కంపెనీ నుంచి దేశీయ కంపెనీల వరకు ఆంధ్రప్రదేశ్కు ఏ కంపెనీని ఎక్కడ తీసుకురావాలి, ఎలా ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ చేయాలి అన్న దాంట్లో Chandrababu నాయుడు గారు తలమునకలు అయిపోతాడు. ఇది కనుక కనపడిందంటే ప్రజలకి ఇది ఈ రుచి కనుక తెలిసిందంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా మళ్ళా అధికారం రానే రాడు. రాకపోగా వైసీపీ భవితవ్యం దెబ్బతినిపోయింది. వచ్చేసారి ఎన్నికల్లో కూడా ఇప్పుడు ఎదురైన లాంటి ఓటమే కనుక వైసీపీకి ఎదురైతే వైసీపీగా రాజకీయ పార్టీగా కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఆ పరిస్థితి నుంచి బయటపడాలంటే కూటమి ప్రభుత్వం యొక్క దీక్షని, యజ్ఞాన్ని ఏదో ఒకటి చేయాలి. మరి పరిశ్రమలు అడ్డుకోవాలంటే ఏం చేయాలి? 2-3 మార్గాలు ఉంటాయి. ఒకటి, ప్రపంచ బ్యాంకు నిధులిస్తుంది అనుకో, వాళ్ళకి మెయిల్స్ పెడతా ఉంటారు వీళ్ళు, ఆంధ్రప్రదేశ్కి మీరు నిధులు వద్దు, ఆంధ్రప్రదేశ్లో అమరావతి అంతా మునిగిపోయే ప్రాంతం, అంతా ఉట్టిదది, ఏముండదు అని చెప్పేసి ఏదో మెయిల్స్ పెడతా ఉంటారు. కానీ మెయిల్స్ పెట్టినా మొదటిసారి అప్పట్లో నమ్మారు ప్రపంచ బ్యాంక్ కూడా, కానీ ఇప్పుడు నమ్మలేదు, నిధులు వచ్చాయి.
సరే, పరిశ్రమలు రాకుండా ఏం చేయాలి? ఏం చేయాలంటే రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ చేయాలి, ప్రజల మధ్య ఘర్షణలు క్రియేట్ చేయాలి. వైసీపీ నాయకుడైనటువంటి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ భాషలో చెప్పాలంటే అంతర్యుద్ధం క్రియేట్ చేయాలి. అంతర్యుద్ధం అంటే ఏంటి? కులాల మధ్య ఘర్షణ, మతాల మధ్య ఘర్షణ, ప్రజల మధ్య ఘర్షణ, సమాజంలో అంతర్గత కలహాలు. ఇదే కదా అంతర్యుద్ధం అనుకున్న మీనింగు. కాబట్టి నువ్వు డిక్షనరీ చెక్ చేసుకో, ఇదే అంతర్యుద్ధం అనుకున్న మీనింగు. దీన్ని క్రియేట్ నేను చెప్పలే, వైసీపీ నాయకుడే చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరైతే మొన్న అరెస్ట్ అయ్యాడో ఆ అరెస్ట్ అయినటువంటి గోరంట్ల మాధవ్ వైసీపీ ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తి, మాజీ పోలీస్ అధికారి, మన నిర్వచనం తెలవకేదో నోటి ద్వారా మాట్లాడటం కూడా కాదు, తెలుసు అతని చట్టం తెలుసు, ఆంతర్యుద్ధం అనే పదాని మీనింగ్ తెలుసు, తెలిసే వాడాడు. ఎందుకంటే వాళ్ళ ప్లానే అది. ఆంతర్యుద్ధాన్ని క్రియేట్ చేయడానికే మొన్న చనిపోయినటువంటి ప్రవీణ్ పగడాల మరణాన్ని ఉపయోగించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి నోట్లో వెలక్కాయ పడదు ఎక్కడ అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు ప్రవీణ్ కుటుంబ సభ్యులు స్పందించలేదు. ప్రవీణ్ కుటుంబ సభ్యులు కనుక ఇది హత్య, ఈ ప్రభుత్వం మీద మాకేదో అనుమానాలు ఉన్నాయి, ఇక్కడ ఎవరో చేశారు అని ఇలాంటి అనుమానాలు లేవనెత్తారనుకో జగన్ కుట్ర ఫలించేది. కానీ జగన్ కుట్ర ఫలించలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు రాజకీయానికి అవకాశం ఇవ్వలేదు.
ఓకే.
ఆ రాజకీయానికి అవకాశం ఇవ్వకపోవటం ఫలితంగానే ఇంతవరకు ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి పరామర్శించలేదు, ఓదార్చలేదు, కనీసం తన వ్యక్తిగత సానుభూతిని తెలియజేయలేదు. పార్టీగా ఒక అఫీషియల్ ట్విట్టర్లో పెట్టారు, పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవీణ్ పగడాల మరణానికి తన సంతాపాన్ని కూడా చెప్పలేదు.
ఓకే.
కేవలం కోపం ఏంటి, వాళ్ళు అతను అడిగినట్టు వాళ్ళ కుటుంబ సభ్యులు యాక్ట్ చేయకపోవటం, వాళ్ళు స్క్రిప్ట్ పంపించినట్టు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పకపోవటం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కుట్రను మాత్రం అమలు చేయటం ఆపలేదు. కుటుంబ సభ్యులు అనుమానాలు వ్యక్తకపోయినా సరే, అనుమానం వ్యక్తం చేయకపోయినా సరే, వీళ్ళు చెప్పినట్టు కుటుంబ సభ్యులు వినకపోయినా సరే, హర్షకుమార్ని ముందు పెట్టి, కేఏ పాల్ని ముందు పెట్టి తమ కుట్రను అమలు చేశారు. ఇది హత్య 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 అని నమ్మేటానికి ప్రయత్నం చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు, క్రిస్టియన్ ప్రజలు వాళ్ళు బైబిల్ని నమ్ముకున్నారు, ప్రభువుని నమ్ముకున్నారు, శాంతిని నమ్ముకున్నారు. కాబట్టి వీళ్ళ కుట్రలో పల్లె, వాళ్ళు శాంతిని నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళెక్కడ కూడా ఆవేశాలకి పాల్పడలే. కాబట్టి అక్కడ కుదరలేదు. జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర పాచికలు కుదరలేదు. చాలా ప్రయత్నం చేశారు ఇది హత్యాన్ని నమ్మించి ప్రజల మధ్య ఘర్షణ పెట్టడానికి, ప్రత్యేకించి క్రిస్టియన్లకి ముస్లింలకు ఒక పక్క. ఎందుకంటే ముస్లిం అతను గతంలో ఇతను వార్నింగ్ ఇచ్చున్నాడు వీళ్ళు మతపరమైన గొడవల్లో భాగంగా. తర్వాత హిందువులకి క్రిస్టియన్స్కి ఏదో రకమైనటువంటి చర్చ పెట్టాలని చాలా ప్రయత్నం చేశారు. అది వర్కౌట్ కాలే. నెక్స్ట్ స్టెప్ ఏం చేశాడు, సరే హిందువుల నుంచి కూడా నరుక్కుని వద్దాం, ఇంకో కొమ్మని, ఒక కొమ్మని అటు నరుకుదాం, ఇంకో కొమ్మని ఇటు నరుకుదాం. ఇటు ఈ కొమ్మ ఏంటి, ఏదో టీటీడీలో గోశాలలో ఆవులు చనిపోతున్నాయి, 100 ఆవులు ఈ 3 నెలల కాలంలో చనిపోయాయి అని ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసి, ఏఐ ద్వారా ఫోటోలు క్రియేట్ చేసి, వీళ్ళే చనిపోయిన ఆవులకి చెవులు కట్ చేసి, భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి ఒక మాజీ రాడికల్ యూనియన్ నాయకుడి చేత, ఆ టీటీడీ మాజీ బోర్డు చైర్మన్ చేత, వైసీపీ మాజీ ఎమ్మెల్యే కూడా అతని చేత ఈ మాట చెప్పించారు. అసలు భూమన కరుణాకర్ రెడ్డి చెప్తే ఎవడైనా నమ్ముతాడా? ఎందుకు భూమన కరుణాకర్ రెడ్డి చెప్తున్నాడు ఎవడి తెలీదు. ఈ భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి అంతకుముందు టీటీడీ బోర్డు చైర్మన్, తర్వాత ధర్మారెడ్డి అనేటువంటి టీటీడీ ఈవోగా అదనపు ఈవోగా పనిచేసిన వ్యక్తి, ఈ ముగ్గురు కలిసి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో నెయ్యి కల్తీ చేశారు. ఈ నెయ్యి కల్తీ కనుక బయట పెడితే హిందువులు ఎప్పుడూ జీవితంలో వైసీపీకి ఓటేరు. కాబట్టి హిందువుల్ని పుల్లబెట్టాలి, కూటమితోటి ఉన్నటువంటి అటాచ్మెంట్ని దెబ్బతీయాలి. అందులో ఈ మధ్యకాలంలో Pawan kalyan సనాతన ధర్మాన్ని ముందుకెళ్తూ ఉన్నాడు. సో కాబట్టి ఏదేమైనా వాళ్ళు మళ్ళీ ఎక్కడ బాండింగ్ అవుతారు పూర్తిగా కూటమితో అని చెప్పేసి హిందువుల్లో కూటమి పట్ల వ్యతిరేకతను పెంచడానికి, సమాజంలో అల్లరి లేపడానికి ఈ ఆవులు చనిపోతున్నాయి. ఆవు అంటే హిందువులకి చాలా పవిత్రమైనటువంటి జంతువు, జాతి జంతువు. కాబట్టి ఈ ఆవు అంటే ప్రాణప్రదంగా భావించే హిందువుల్లో ఆవులు చనిపోయాయంటే కోపతాపాలు వస్తాయి, ఆవేశాలు వస్తాయి, కూటమి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వస్తుంది, జనం రోడ్ల మీదకి వస్తారు, అల్లర్లు జరుగుతాయి, శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ అవుతుందని చెప్పేసి ఆవుల పేరు చెప్పి రాజకీయం చేశారు.
Right right.
కానీ నెయ్యిలో కల్తీ జరిపినటువంటి పార్టీ చెప్పే మాటలు ఎవరు నమ్ముతారా? రెండోది నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఇక్కడ టీటీడీలో ఆవులు చనిపోతున్నాయంటే జనం నమ్మలేదు. ప్రవీణ్ ప్రగడాల విషయంలో వీళ్ళు చేద్దాం అనుకున్న రాజకీయం కుదరలేదు. హెలికాప్టర్లో ఏదో జగన్కి ఏదో ప్రమాదం పొంచిందంటే జనం పట్టించుకోలేదు. అక్కడ కూడా నీకు విషయం చెప్తున్నా, అక్కడ హెలికాప్టర్ దగ్గర జనం వచ్చారు. అదే జగను రాప్తాడు నియోజకవర్గం పోయాడు, ఉమ్మడి అనంతపురం జిల్లాలో, ఇప్పుడు సత్యసాయి జిల్లాలో ఆడ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత హెలికాప్టర్ దిగిన తర్వాత జనం ఏదో పొలోమని వచ్చారు.
ఓకే.
వెళ్లే ముందు జగను ఆ పరామర్శ మొత్తం అయిపోయి వెళ్లే ముందు జనం హెలిప్యాడ్ దగ్గరికి వచ్చారు. జనం ఎందుకు వచ్చారు? వీళ్ళ భాషలో జగన్ చుట్టానికి వచ్చారు. జగన్ చుట్టానికి వచ్చిన వాళ్ళు జగన్ దగ్గరికి పోతారా, హెలికాప్టర్ దగ్గరికి పోతారా? లాజిక్ ఆలోచించు. హెలికాప్టర్ దగ్గర పోరుగా, జగన్ దగ్గరికి పోతారుగా. జగన్తో చెయ్యి ఇవ్వటమో, సెల్ఫీలు దిగటమో ఇలాంటి పనులు దిగుతారు. కానీ హెలికాప్టర్ మీద విడిసి ధ్వంసం చేసి తర్వాత అక్కడ ఉన్న పైలట్ బ్యాగ్ లాక్కోవటం ఇదంతా సిల్లీ థింగ్ కదా. అంటే వైసీపీ కార్యకర్తలు అంటే సైకోలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నారా? మా పార్టీ కార్యకర్తలు అంటే అంత నాలకనే ఉంటారు, వాళ్ళు దేని ధ్వంసం చేస్తున్నారు, ఎందుకు ధ్వంసం చేస్తున్నారు, దేని మీద పడుతున్నారో, ఎందుకు పడుతున్నారో కూడా తెలియదు, మా వాళ్ళకి అట్లా అలవాటు చేశాను నేను మా పార్టీని అని చెప్పేసి ఆమె చెప్పదలుచుకున్నారా? ఏనుకున్న నేచర్ని పార్టీకి పూయదలుచుకున్నారా? ఏం మనకు తెలియదు. కానీ మొత్తంగా మాత్రం 1 1 1 చూసినప్పుడు ఈ డాట్స్ అన్ని కలెక్ట్ చేసినప్పుడు ప్రవీణ్ డాట్, తర్వాత టీటీడీ డాట్, తర్వాత హెలికాప్టర్ డాట్, ఈ డాట్స్ అన్నీ కలెక్ట్ చేసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అల్లర్లు చేయడానికి కుట్ర చేస్తున్నాడు, రాష్ట్రాన్ని తగలబెట్టాలనే ఆలోచనలో ఉన్నాడు. రాష్ట్రాన్ని తగలబెట్టడం ద్వారా రాబోయేటువంటి కంపెనీ రాకుండా చేయాలి, పిల్లగాళ్ళకు వచ్చే ఉద్యోగాలు లేకుండా చేయాలి, విజన్ని దెబ్బతీయాలి, ఒకప్పుడు యజ్ఞ యాగాదులు చేసేటువంటి ఋషులని ఇబ్బంది పెట్టడానికి రాక్షసులు ఏ రకమైన ప్రయత్నం చేసేవాళ్ళు, ఇప్పుడు ఆ ప్రయత్నాన్ని చేయాలి. ఒక ఋషుల ఒక యజ్ఞాన్ని తలపెట్టి రాష్ట్రాన్ని ఒక బ్రాండింగ్గా తయారు చేస్తున్నటువంటి ఈ యజ్ఞాన్ని దెబ్బతీయాలి అనే కారణం చేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రయత్నంగా ఒకటి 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 చూస్తే మనకు అనిపిస్తుంది.
Thank you so much అన్న.